నమస్తే, welcome to Vishwam TV. 2022వ సంవత్సరంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న ఫార్ములా ఈ కార్ రేస్ కి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ఫార్ములా రేస్ పై ఉక్కుపాదం మోపుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఏసీబీ అధికారులు అప్పటి ప్రభుత్వ పరమైన కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి చట్టపరమైన బాధ్యత తీసుకున్న వ్యక్తిపై ఏసీబీ అధికారులు ఇప్పటికే కేసు నమోదు చేసిన విషయాన్ని కూడా చూస్తున్నాం. ఈ నేపథ్యంలో కేటీఆర్ తో పాటు అప్పటి ప్రభుత్వ హయాంలో కీలకంగా ఉన్న కొంతమంది అధికారులపై కూడా ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో ఫార్ములా ఈ కార్ రేస్ కి సంబంధించి భారీగా అవకతవకలు చోటు చేసుకున్నాయి. భారీగా హవాలా డబ్బు జమైంది. విదేశీ కరెన్సీకి సంబంధించి విదేశీ పెట్టుబడి సంస్థలకు సంబంధించి కూడా అడ్డదారులలో డబ్బులు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. డబ్బులు దారి మళ్లించే ప్రయత్నం చేశారు. హవాలా డబ్బు కూడా ఇందులో పోగు చేశారు అంటూ కూడా ఏసీబీ అధికారులు పలు అభియోగాలు నమోదు చేశారు. అప్పటి మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి ఇచ్చిన ఫిర్యాదుతో కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోని ఏసీబీ అధికారులు రంగంలోకి దిగి దీనికి సంబంధించి చర్యలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఫార్ములా ఈ కార్ రేస్ కి సంబంధించి ఇప్పటికే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ A1 గా ఉన్నారు. కేటీఆర్ తో పాటు అప్పటి ఐఏఎస్ అధికారి, మున్సిపల్ శాఖ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఐఏఎస్ అరవింద్ కుమార్ ను A2 గా, హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని A3 గా చేర్చారు పోలీసులు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఫార్ములా ఈ కార్ రేస్ కి సంబంధించి భారీగా అవకతవకలు జరిగాయని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. మరోవైపు బీఆర్ఎస్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని పెంచే విధానంలో మాత్రమే ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహించాము. దీనికి సంబంధించి ఈ కార్ రేస్ లో పాల్గొనడానికి ఎంతో మంది విదేశీయులు భారతదేశానికి వచ్చారు, హైదరాబాద్ ని సందర్శించారు కాబట్టి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగింది అంటూ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్తోంది. మరి ఈ నేపథ్యంలో ఫార్ములా ఈ కార్ రేస్ కి సంబంధించి ఇప్పటికే కేటీఆర్ 4 సార్లు విచారణకు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో అప్పటికి ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ కూడా A2 గా ఉన్నారు. ఆయన కూడా 3 సార్లు ఏసీబీ అధికారుల విచారణకు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో అటు కేటీఆర్ పై చర్యలు తీసుకునేందుకు అనుమతి కావాలంటూ కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకి లేఖ రాసింది. తాజాగా దీనికి సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాము. అటు కేటీఆర్ పై విచారణకు నిజంగానే అనుమతిస్తూ గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ కూడా పర్మిషన్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అటు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతి కోరుతూ లేఖ రాసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ నేపథ్యంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఇవాళ కేటీఆర్ విచారణకు సంబంధించి అనుమతి మంజూరు చేసినట్టుగా తెలుస్తోంది. మరి ఈ నేపథ్యంలో కేటీఆర్ మరోసారి విచారణకు హాజరయ్యే అవకాశం ఉందా, లేకపోతే తాను కఠినంగా ఆయన శిక్షించే అవకాశం ఉందా? అంటే వెంటనే తీసుకెళ్లి జైల్లో పెట్టే అవకాశం ఉందా, లేకపోతే మరోసారి ఆయనను విచారణకు పిలిచే అవకాశం ఉందా అంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకర పరిస్థితులు నెలవెత్తున్నాయి. మరి ఈ విధంగా చూసుకుంటే ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ పరిస్థితికి సంబంధించి నిజంగానే ఈ ఫార్ములా ఈ కార్ రేస్ కి సంబంధించి 54 కోట్ల మేర అవకతవకలు జరిగాయి, డబ్బులు అడ్డదారిన వెళ్ళాయి, 54 కోట్ల రూపాయలు అసలు ఏమయ్యాయో తెలియదంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తోంది. మరి నిజంగానే నేరం రుజువైతే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జైలుకు వెళ్లే అవకాశం ఉందా? మరి అప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి ఏమవుతోంది? బీఆర్ఎస్ తన భుజస్కంధాల మీద మోసుకునేది ఎవరు? బీఆర్ఎస్ అగ్రనాయకత్వం ఏం ఆలోచిస్తుంది తెలియాలి అంటే నిజంగానే మళ్ళీ ఏసీబీ అధికారులు కేటీఆర్ ని ఎప్పుడు విచారిస్తారు? నిజంగానే ఆయనపై చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉందా? గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఇప్పటికే అనుమతి ఇచ్చారు కాబట్టి ఏసీబీ అధికారులు మళ్ళీ కేటీఆర్ కు నోటీసులు జారీ చేసే అవకాశం ఉందా? చూడాలి.